ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ జగన్ను ఎదుర్కోలేక మూకమ్మడిగా చేతులు కలిపిన విపక్ష కూటమికి మద్దతుగా వ్యవస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులుగా మారి తన మీద దాడి చేస్తూ ఉన్నాయి. కారణం లేకుండానే డీజీపీలను మారుస్తున్నారు, కారణం లేకుండానే ఎస్పీలను, కలెక్టర్లను మార్చారు, కారణం లేకుండానే ఇంటెలిజెన్స్ చీఫ్లను మార్చారు. అండ్ కారణం పక్క రాష్ట్రాల్లో రైట్ అనిపించింది కూడా ఆంధ్రప్రదేశ్లో తప్పు అనిపించే కారణాన్ని చూపెట్టుకుంటూ సంక్షేమ పథకాలను ఆపేశారు. వాలంటీర్ వ్యవస్థను ఇంటి దగ్గరకు పోనీ కూడా చేశారు, సంక్షేమ పథకాలు ఆపేశారు. చివరికి హైకోర్టు లాంటివి చెప్పినా కూడా కోర్టు ఆర్డర్స్ను కూడా ఉల్లంఘించుకుంటూ యథేచ్ఛగా హైకోర్టు ఆర్డర్స్ను తుంగలో తొక్కి మరీ వ్యవస్థలు జగన్ మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఇక్కడితో ఆగాయా? జగన్ పార్టీ, జగన్ పార్టీ సానుభూతి పరులు, జగన్ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యాపారస్తుల మీద నిన్నటి నుంచి విచ్చలవిడిగా IT దాడులు జరుగుతూ ఉన్నాయి. మంగళగిరిలో 25 కోట్లు పట్టుకున్నారని, తిరువూరులో ఇంకా ఇంత పట్టుకున్నారని, ఇంకో దగ్గర ఇంత పట్టుకున్నారని చెప్పి వరుసపెట్టి IT దాడులు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ వ్యవస్థలన్నీ ముకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నాయి. ఒక వైసీపీ సానుభూతి పరుల మీద మాత్రమే ఎందుకు దాడులు జరుగుతున్నాయి? భయభ్రాంతులకు గురి చేయాలనా? వాళ్ళను మానసికంగా కుంగదీయాలనా? కీలకమైన ఎన్నికలకు ముందు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోవాలనా? ఏంటి కారణం? వ్యవస్థలన్నీ మూకుమ్మడిగా ఎందుకు దాడి చేస్తూ ఉన్నాయి? ఒక్కసారిగా అన్ని వైపుల నుంచి వీళ్ళు ఇలా దాడి చేయడం వెనక కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి గెలుపును మనం ఆపలేము అని చెప్పే అభిప్రాయానికి వచ్చారా? మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్ను అడ్డుకోలేము అని చెప్పే నిర్ణయానికి వచ్చారా? చివరి ప్రయత్నంలో భాగంగానే ఈ విధంగా వ్యవస్థలను అడ్డు పెట్టుకొని జగన్ మీద, జగన్ పార్టీ మీద, వాళ్ళ నాయకుల మీద దాడి చేస్తూ ఉన్నారా? ప్రతి దానికి సమాధానం అవుననే వినిపిస్తుంది. అండ్ పోలింగ్ సమీపించే కొద్దీ మరి ఎంతగా తెగబడతారో, మరి ఎన్ని కుట్రలకు కుతంత్రాలకు తెరలేపుతారో, సజావుగా పోలింగ్ ముగిసిపోయేంత వరకు ఆను నిత్యం ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తతోనే ఉండాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన అందరి మీద ఉంది అనే నిజాన్ని అయితే మీరందరూ కూడా గుర్తెరగండి. ఎక్కడే కూడా ఎవరికి తగాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా తప్పు జరిగినట్లు అనిపిస్తే మీ వాయిస్ వినిపించండి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకు రండి, మీకున్న అవకాశాలు ఉపయోగించుకోండి. ఎక్కడ ఎవరికి భయపడి తగ్గాల్సిన పని లేదు. మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఇలా వ్యవస్థలు ఒకరికి అనుకూలంగా వ్యవహరించుకుంటూ బరి తెగించి ప్రవర్తిస్తూ ఉంటే అవి తప్పు అని చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది అన్న నిజాన్ని మీరు కూడా గుర్తెరగండి.